నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్న ముల్కనూరు గ్రామంలో BRS పార్టీ మండల అధ్యక్షులు మామిడి అంజయ్య ఆధ్వర్యంలో అకాల వర్షానికి నష్టపోయిన వరి, పత్తి, వరి ధాన్యం కొనుగోలు సెంటర్లను BRS నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తడిసిన ధాన్యం ప్రభుత్వం కొనుగోలు చేయాలని, వర్షానికి నష్టపోయిన పంటలను సంబంధిత అధికారులతో సర్వే చేయించి తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా రైతు బంధు సభ్యులు సాంబారి కొమరయ్య, మండల ఉపాధ్యక్షులు పెసరి రాజేశం, బరిగెల సదానందం, మారెల కొమరయ్య, మాజీ సర్పంచ్ శామకూర సంపత్ రెడ్డి, బూస ఐలయ్య, పందిపల్లి బాబు, మర్రి కుమార్, ముంజ ఐలయ్య, రైతులు గుండ నర్సయ్య, కడియం సారంగం, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ అంటే బతుకమ్మ చీరలు మా కేసీఆర్ ఉన్నప్పుడు బరాబరి సంవత్సరానికి ఒకసారి కేసీఆర్ ఉన్నప్పుడు 20 రోజులు ముందు ఇచ్చేది చీరలు. ఈ రెండు చీరలు ఇస్తానని ఆయన మొండి చేయి చూపెట్టిండు. ఏమో ప్రభుత్వం ఇది, ఇందిరమ్మ రాజ్యం ఇది, ఇందిరమ్మ పాలన ఇది. ఈ రైతు రాజ్యం ఎక్కడ పోయింది? ఎక్కడన్నా ఈ రైతు రాజ్యం, గిదే రాజ్యమా ఇది? అవి ఏడునే ఆడ ఎక్కడన్నా చూపెట్టమని మరి. మొత్తం వేసినాం మేము 2 లక్షలకు మొత్తం మాఫీ చేసినాం అన్నాడు. ఏడునే చూపెట్టమని ఇక.
ఈరోజు మరి నిన్నగాక మొన్న కురిసినటువంటి వర్షానికి మరి మన మండలంలో దాదాపుగా ప్రతి గ్రామంలో రైతుల పరిస్థితి. మరి రాజకీయ నాయకులు చెప్పేదేమో రైతే రాదని చెప్పుకుంటూ రైతులందరినీ నిలువున నట్టేట ముంచుతున్నారు. ఎందుకంటే మనం నిలబడే సెంటర్లో కనీసానికి ఒక 25 రోజుల కింద కోసిన రైతు ఇక్కడనే ఉన్నాడు. వీరన్న అంటే ఆయన ఈ బాధ భరించలేకనే ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకున్నాడు. ఎందుకంటే ప్రభుత్వం కూడా చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మొత్తం మోసాలతోనే తన పదవీ కాలాన్ని పూర్తి చేసుకునే లెక్కలుంది. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ రుణమాఫీ, ఆ రుణమాఫీ కూడా దాదాపుగా ఇక్కడ ఉన్న 10-15 మందిలలో ఒక నలుగురు ఐదుగురికి రాలేదు. మరి అదే విధంగా రైతు బంధుని ప్రతి ఫసలుకి ఇస్తా అని చెప్పి మరి అవి కూడా ఎన్ని పంటలకు ఇచ్చిందో మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులే తెలుసు. మరి నిన్న కూడా అకాల వర్షం, సరే వర్షం పడ్డది కావచ్చు, కానీ ఇది కనుక 25 రోజుల కింద అంటే ఎండిని ఎండ తీసుకుపోయినటువంటి ఇంతమంది రైతులకు నష్టం జరగకపోయేది. మరి నిన్న మంత్రి గారు కూడా మరి పర్యటనకు వచ్చి మరి ఇప్పుడు Husnabad లో అన్ని సేఫ్టీ ఉన్నటువంటి రైతు ఆ మార్కెట్లో సందర్శించింది తప్ప మరి ఇక్కడ ఎలాంటి సేఫ్టీ లేని కాడ మరి రైతులు ఒక 100 మందికి ఉన్నా కూడా కనీసానికి ఈ తోమంచెల పోయి బండి కూడా దిగకుండా పోవడైతే అది మంచి పద్ధతి కాదు. మరి దయచేసి ఇప్పటికైనా కూడా మరి కొనుగోలును వేగవంతం చేయాలి. మరి అలాగే ఈ మొత్తం గాడుపు వాన ఎక్కడ లేని విధంగా కొట్టినందుకు మరి పంటకు కనీసానికి మొత్తం అన్నం పల్లెల్లో పెట్టుకొని కలుపుకొని తినే టైంలో మరి వర్షం వచ్చి బాగా నష్టం జరిగింది. కాబట్టి ఈ వడ్లకు ఎలాంటి నిబంధనలు లేకుండా మరి నల్లగున్నా కూడా కొంచెం, ఎందుకంటే వర్షం పడే కాబట్టి నల్లగవుతాయి, పడ్డ వరి కూడా కొంచెం వడ్లు నల్లబడతాయి కాబట్టి మాకు అన్ని విధాల నష్టమే. ఎందుకంటే రేపు పడ్డ వరిని కొయ్యాలన్నా కూడా పూర్తి వడ్లు రావు, మిషన్ కూడా డబ్బులు ఎక్కువనే. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా మరి అక్కడెక్కడో ఖమ్మం అక్కడిక్కడ 10,000 ఇస్తామంటారు, అది లేదు. పోనీ పోనీ యాసంగి పసలు కూడా మరి మన ములకటూరు గ్రామంలో ఒక 20 మంది దాకా కౌలు రైతులే, నా భూమి లేని వాళ్ళు కూడా సన్నబడ్లు పెట్టి మరి ఆ బోనస్ వస్తుందని ఆశ కొద్దీ పెడితే మరి దొడ్డు బడ్లకు సన్నబడ్లకు దిగుబడుల బాగా వ్యత్యాసం ఉంటుంది. తక్కువ దిగుబడి వచ్చినా కూడా మాకు బోనస్ వస్తుందని చెప్పి సంబరపడ్డారు. కానీ ఆ బోనస్ కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. మరి మంత్రి గారు కూడా దీనికి సార్ మరి బోనస్ ఏమైంది అంటే ఏ సపోర్ట్ చేయలేదు నిన్న. దయచేసి ఆ సన్నవడ్ల బోనసు మరి ఇప్పుడు వడ్లకు ఎలాంటి ఆంక్షలు లేకుండా ఆ వడ్డు కొనుగోలు తొందర తొందర చేయాలని మేము అందరం రైతుల పక్షాన కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వం కేసీఆర్ చేసినటువంటి పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనని ఇందిరమ్మ రాజ్యమాన్ని రైతులను నట్టేట ముంచినటువంటి ఈ ప్రభుత్వం మరి రైతు యూరియా బస్తాలకు రోజుల పడి మరి లైన్ నుండి యూరియా బస్తాలు తీసుకొచ్చి మరి రైతు పంట కాపాడుకొని కోసే దశకు వచ్చినటువంటి సమయంలో అకాల వర్షానికి మరి వడ్లు బాగా గాడుపులకు వర్షానికి మొత్తం నష్టం జరిగి మరి రైతుల వడ్లు కూడా నీళ్లలో మునగడం జరిగింది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతుకు ఒక ఎకరాన రైతుకు 25 నుంచి 30 వేల వరకు నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి. మరి గతంలో మరి రైతులకు రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. మరి రైతులకు సన్నాలకు కూడా బోనస్ ఇస్తా అని కూడా యాసంగి అందరూ రైతులు పాపం చాలామంది కష్టపడి మరి దొడ్డు వడ్లకు కొంచెం ఎక్కువ పంట వస్తుంది, రైతులకు సన్న పంట తక్కువ వస్తుంది కాబట్టి రైతులు బోనస్ ఇస్తా అంటే కూడా ఆశకు పడి మరి రైతులు సన్న రకం పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు కూడా సన్న రకం కూడా రైతులకు ఇవ్వలేదు. మరి ఈ రాష్ట్ర మంత్రివర్యులు మరి పొన్నం ప్రభాకర్ గారు రైతుల పక్షాన ఉండి మరి కొట్టాడి రైతులకు మరి సన్న ధరలకు బోనస్ ఇమ్మడే ఇప్పించాల్సిన అవసరం ఉన్నది. నిన్న పర్యటన వచ్చినప్పుడు మరి ఇక్కడ ముల్కనూరులో దాదాపు ఈ పనగడ్డకు ఉన్నటువంటి రైతులు ఒక్క రైతు కూడా పరామర్శించలేదు. కేవలం అక్కడ రుడ్డాము చూసి వెళ్ళిపోయిన తప్ప మరి రైతులు పరామర్శించాల్సిన అవసరం ఎంత ఉంది? రైతులు చాలా అధోగతి ఉన్నది కాబట్టి మరి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కన్ను తెరిచి మరి రైతుల పక్షాన మరి మేము BRS party నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతుకు 25 నుంచి 35 వేలకు 30 వేల రూపాయలకు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
మోదీ వర్షంలో మరి రైతాంగం పంట పండించి తినే సమయానికి కొట్టుకుపోయినట్టు ఆ వర్షాలు వచ్చి మరి రైతాంగాన్ని ముంచినాయి. కాబట్టి మరి గతంలో ఈ ప్రభుత్వం దరిదాపుగా గెలిచినా కానీ ఇప్పటి వరకు సుతా మేము చెప్తూనే ఉన్నాం, అయ్యా సమయం మీదనే అన్ని రకాల రైతుకు అందించే రైతు బీమా కానీ మరి ఎలాంటిది ఇవ్వకుండా కనీసం యూరియా బత్త సమయానికి లేక చెప్పులు లైన్లో పెట్టి వేసుకుంటే ఇప్పుడు వెనుకబడి ఒక్కొక్క రైతుకు 4 ఎకరాలు 5 ఎకరాలు కింద పడి భూమి నెట్టపాలైన తర్వాత దీన్ని ఎవరు కొనాలే, పరిస్థితి ఏందని మరి రైతాంగం ఇక్కడ మొత్తుకుంటూనే ఉన్నది. మరి నిన్ననే మన మినిస్టర్ ఈ ప్రాంత బీసీ బిడ్డ మరి మెయిన్ రోడ్ ఎందుకో పోయి పక్క సైడ్ ఉన్న గాయాలను చూసింది తప్ప మరి రైతాంగం మరి కళ్ళాలు పోసుకొని ఇక్కడ కూర్చున్నారు, వాళ్ళ పరిస్థితి ఏందని కనీసం మనం మందలిచ్చే దాఖలా లేకుండా పోయింది. మరి ఆ రోజు మాత్రం ఇదే చేస్తా నేను అది చేస్తా అని మాటలు మాట్లాడిన పొన్నం ప్రభాకర్ గారు మరి రైతాంగం ఏమైపోతుందని చూడకుండానే దారి నుండి వెళ్ళిపోతే మరి రైతులు ఇక్కడ ములకనూరు ప్రాంతంలో ఉన్న రైతులంతా బాధపడుతున్నారు. దయచేసి ఈ ప్రాంతంలో ఈ చిగురుమామిడి మండలంలో వెంటనే తక్షణమే కొనుగోలు పచ్చిది కాకుండా ఈ కొనుగోలు చెయ్యాలని ఇక్కడ డిమాండ్ చేస్తాను. ఒకవేళ చెయ్యని యెడల మళ్ళీ వర్షాలు తయారయ్యే పొజిషన్ ఉన్నది కాబట్టి మళ్ళీ వాతావరణం ఏదో రకంగా ఏ వర్షం వస్తుందో తెలియదు, రైతులు గుండె బలి చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న యంత్రాంగం మొత్తం కంప్లీట్గా ఎంఆర్ఓ కానీ ఈ ప్రాంతాన్ని పట్టించుకోకుండా మరి రైతాంగం ములుకలు వచ్చి ఈ ఏడ్చి వాళ్ళకి అదే గత. మరి ఈ ప్రాంతంలో పట్టించుకున్న.